హాయ్ అండి, welcome to my channel. ఈరోజు హెల్తీగా సింపుల్గా స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు షుగర్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడే రెండు ఇలాచీలు వేసి పట్టుకోండి. దీన్ని గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ చేసుకోవచ్చు. మనకు హెల్త్కి గోధుమ పిండి మంచిది కాబట్టి నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ఒక కప్పు షుగర్కి మూడు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల గోధుమ రవ్వ కూడా వేసుకోండి. దీనివల్ల చక్కెరపారాలు క్రిస్పీగా వస్తాయి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని పిండికి నెయ్యిని పట్టించేలా కలుపుకోవాలి. చిటికెడు ఉప్పు వేయండి, స్వీట్ బాగుంటుంది. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని పూరీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఇలా గట్టిగా ఉండాలి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మినిమం వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. చపాతీ పామేటప్పుడే కొంచెం దలసరిగా పాముకోవాలి. ఇలా అన్నీ ముందుగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్లు వేగడానికి కొంచెం టైం పడుతుంది. గ్యాస్ని మీడియంలో పెట్టుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా మంచి కలర్ వస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.